కొత్త సంవత్సరం కూడా నీది కాకపోతే అది దురదృష్టం కాదు. రోజు నువ్వు చేసే పనులే నీ భవిష్యత్తు రాస్తున్నాయి. ఇప్పుడు నేను చెప్పేది మోటివేషన్ కాదు, చెయ్యాల్సిన విధానం. గోల్స్ పెట్టి లైఫ్ మారదు. ప్లాన్స్ రాసినంత మాత్రాన ఫేట్ మారదు. రోజు ఒకే శక్తిని టచ్ చేస్తేనే నీ దారి మారుతుంది. నిత్య ఉపాసన లేని సంకల్పం గాలిలో మాటే. ఇది జాగ్రత్తగా విను. ఈ సంవత్సరం నిజంగా మారాలి అంటే రోజు నువ్వు తప్పకుండా పని చేయాలి. ఉదయం లేదా సాయంత్రం ఒక్కసారి లక్ష్మీ నృసింహ స్తోత్రం, కనకధార స్తోత్రం, శ్రీ సూక్తం ఈ మూడు చదువు. ఇది భయం పెంచదు, ఈగో పెంచదు, నీ మనసుని స్టడీ చేస్తుంది. రైట్ డెసిషన్స్ వస్తాయి. రైట్ డెసిషన్స్ వస్తే ఆటోమేటిక్గా లైఫ్ చేంజ్ అవుతుంది. సైన్స్ ఏం చెప్తుందో తెలుసా? రిపిటీషన్ ప్లస్ కామ్ ఎమోషన్ సబ్ కాన్షియస్ని రీవైర్ చేస్తాయని చెప్పి. మరి శాస్త్రం నిత్య జపం స్వభావ పరివర్తనం అని చెప్తుంది. రెండు ఒకటే, భాష మాత్రం వేరు, కానీ రిజల్ట్స్ ఒక్కటే. రోజు ఒకే సమయంలో చేయి, దీపం పెట్టు, మంత్రాలు చదువు. చివరిలో ఒకే ఒక్క మాట, ఏం కోరద్దు, నన్ను సరైన దారిలో నడిపించమని చెప్పేసి అడుగు, అంతే. బెగ్గింగ్ వద్దు, డ్రామా అస్సలు వద్దు. ఒకటి గుర్తుపెట్టుకో, ఇది మిరాకిల్ చేస్తుందని చెప్పేసి నేను చెప్పను, కానీ నిన్ను మిరాకిల్కి డెఫినెట్గా సిద్ధం చేస్తుంది. ప్రిపేర్డ్ మైండ్ అంటే ఆపర్చునిటీ మ్యాగ్నెట్ అని. ఈ సంవత్సరం నీ డెస్టినీ మార్చేది లక్ కాదు, రోజు నువ్వు దేవుడి ముందు కూర్చునే ఆ 5 నిమిషాలు. ఇది డెఫినెట్గా చెయ్యి. 30 రోజులు సైలెంట్గా, కన్సిస్టెంట్గా, మాటలు కాదు, నీ లైఫ్ రెస్పాన్స్ చూస్తావు. ఆ తర్వాత 365 డేస్ నువ్వే చేస్తావు. ఈ రోజు నుంచి నువ్వు ఇది మొదలు పెడుతుంటే కమెంట్స్లో స్టార్ట్ అని కమెంట్ చేయి, నన్ను ఫాలో చేయి.